హాయ్, హలో అందరికీ good morning. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది గిజిగాడు అనే పక్షి పెట్టినటువంటి గూళ్ళు అన్నమాట. గిజిగాడు అనే పక్షి గురించి మన తెలంగాణ స్టేట్లో తెలుగు టెక్స్ట్ బుక్లో ఒక పాఠ్యం భాగం కూడా ఉందన్నమాట. ఈ గిజిగాడ అనే పక్షి దాని గూడుని ఎలా నిర్మించుకుంటుంది, ఎన్ని గదులుగా నిర్మించుకుంటుంది, ఎంత మెత్తగా ఉంటుంది అనేది ఆ పాఠ్యాంశం ఉంటుందన్నమాట. ఆ గిజిగాడ అనే పక్షి పెట్టినటువంటి ఈ గూడ్లు చాలా చూడముచ్చటగా ఉంటాయి. ఈ గూడ్లు మీరు ఎక్కడో పల్లెటూరులో పొలాలెమ్మటి చెట్ల గట్ల గట్ల మీద ఉన్న చెట్లకు కాదు ఉన్నది. ఇది నల్లగొండ నడిబొడ్డున ఒక పట్టణంలో ఉంది. ఈ పక్షులు నల్లగొండలో ఉండడం వల్ల వీటికి కూడా పట్టణంలో ఉండేటటువంటి ఈ మనుషులకు ఉన్నటువంటి తెలివి వీటికి కూడా వచ్చేసిందో ఏంటో మరి. ఎందుకంటే మనుషులు ఏ విధంగా ఇండ్లు, ఇంటి మీద ఇల్లు రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు కట్టేస్తూ ఉంటారో అలాగే ఇవి కూడా గూళ్ళని ఒక అంతస్తు కాకుండా రెండు అంతస్తులుగా కట్టేశాయి. అలా రెండు అంతస్తులు కూడా మనలాగా కాకుండా డూప్లెక్స్ హౌస్ లాగా ఒక గూటిలోకి వెళ్ళిన తర్వాత ఆ గూటిలో నుంచే మళ్ళీ రెండవ గూటిలోకి వెళ్ళేటట్టుగా రెండు గూళ్ళను నిర్మించాయి అన్నట్టు. చాలా ఆకర్షణీయంగా అందంగా ఉన్నాయి చూడండి. మీకు కనిపిస్తున్నాయి కదా, కింద ఒక గూడు ఉంటుంది. దయలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గూడుకి పై ఫస్ట్ ఒక గూడు తయారైంది. కిందికి స్టెప్స్ లాగా ఒక కిందికి వచ్చేస్తుంది. దానికి మళ్ళీ ఇంకో గూడు తయారవుతుంది. అట్లా రెండు గూళ్ళు కట్టేస్తూ ఉన్నాయి. వీటికి లక్ ఏంటంటే ఈ ఒక తాటి చెట్టు దగ్గర ఈ రెండు గూళ్ళు కడుతున్నాయి కదా. అయితే ఇవి కట్టే ఈ ఆకులు ఏ నుంచి వస్తున్నాయంటే దీని పక్కనే ఒక ఈత చెట్టు ఉంది. ఆ ఈత చెట్టు నుంచే ఆ ఈత చెట్టు యొక్క ఈకల్ని పీక్కొని వచ్చేసి ముక్కుతోటి ఇలా గూళ్ళనైతే అల్లుకుంటూ ఉన్నాయి. ప్రతి ఒక్కటి వాటి గూడుని మంచిగా అల్లుకోవడంలో నిమగ్నమై ఉన్నాయి. కొన్నేమో రెండు అంతస్తులు ఆల్రెడీ కట్టేసుకొని ప్రశాంతంగా ఉన్నాయి. కొన్నేమో ఇప్పుడే ఒక గూడు అల్లుకుంటూ ఉన్నాయి. కొన్నేమో రెండో అంతస్తు దగ్గర దాకా వచ్చేసి ఉన్నాయి. ఇలా కొన్ని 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 ఎండిపోయినట్టుగా ఉన్నాయి. కొన్ని అంటే అవి ఎప్పుడో కట్టిన గూళ్ళు అనమాట. కొన్ని గూళ్ళు ఏమో పచ్చిగా ఉన్నాయి, అంటే ఇప్పుడే కట్టాయి, ఇంకా అల్లుతూనే ఉన్నాయి అవి ముక్కులతోటి. అది గూళ్ళ దగ్గర నిలబడేసి ఆ ఈకలు తీసుకొచ్చేసి అల్లుతూ ఉన్నాయి. వీటికి నైపుణ్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో తెలియదు కానీ వీటిని వీటిని చాలా తెలివైన పక్షులని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషుల మాదిరిగానే వీటికి కూడా అర్థమైపోయి ఉంటుంది. ఒక్కొక్క గూడు కట్టుకోవాలంటే చాలా కష్టమైపోతుంది ఈ రోజుల్లో. మనుషులు ఇంటిపైన ఇల్లు ఎలా కట్టుకుంటున్నారో మనం కూడా అలాగే కట్టుకుందామని చెప్పేసి అనుకున్నాయేమో. అందుకని చెప్పి ఒక గూడు పెట్టేసి మళ్ళీ కిందికి కొంచెం దారిలాగా ఇచ్చేసి మళ్ళీ ఇంకో గూడు వచ్చేలాగా చేసేసి అలా డూప్లెక్స్ హౌస్ అనమాట. ఆ గూట్లో నుంచే డూప్లెక్స్ హౌస్ అయితే ఫస్ట్ మనం కింద ఉన్న అంతస్తులోకి వెళ్ళి ఆ ఇంట్లో నుంచి మళ్ళీ మనం స్టెప్స్ ఎక్కి బయట లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే మన సినిమాలో చూపిస్తూ ఉంటారు, సీరియల్లో చూపిస్తూ ఉంటారు, మెట్లు ఉంటాయన్నమాట. అరుంధతి మూవీ అలా అన్నీ స్టెప్స్ అటువైపు ఇటువైపు నుంచి ఇట్లా మెట్లు ఉండేసి పైన ఇంకో బిల్డింగ్ ఉంటుంది కదా, అలాంటి హౌసెస్ని డూప్లెక్స్ హౌస్ అంటారు. ఆ విధంగానే ఈ పక్షులు డూప్లెక్స్ హౌస్ని అయితే నిర్మించుకున్నాయి. ఈ హౌసెస్ మెత్తగా ఉంటాయి. వాటికి ఎలాంటి హాని జరగకుండా అవి పెట్టే గూట్లో గుడ్లు కూడా పలిగిపోకుండా వేరే వచ్చి దొంగిలించకుండా ఉండేటట్టుగా ఆ లోపలికి వెళ్ళే గనవ కూడా వేరే వాటికి తెలియకుండా ఉండేటట్లుగా నిర్మిస్తూ ఉంటాయి. అట్లా ఈ తాటి చెట్టు ఒకటి దొరకడం వీటికి, దాంతో పాటు కింద ఒక ఈత చెట్టు ఉండడం, రెండు దగ్గరలో ఉండడం వీటికి చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది. ఈ పక్షులు ఈ గూళ్ళని అల్లుకొని చాలా ఆహ్లాదభరితంగా అల్లారు ముద్దుగా కనిపిస్తున్నాయి నాకైతే. ఒకటే హడావుడి హైరాణ పడుతూ ఉన్నాయి వేటికి వాటికి. చూశారా ఫ్రెండ్స్?